Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కాబట్టి ఆయా పార్టీలు అభ్యర్థులను ప్రకటించాలి. అయితే కూటమిలో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కొంతమంది అసెంబ్లీ అభ్యర్థులు, మరి కొంతమంది ఎంపీ అభ్యర్థులు, వీరిని ప్రకటించడంలో జాప్యం వహిస్తూ ఉంది అనే ఆరోపణ కూడా ఉంది. సో ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీ ఆఖరి జాబితానైతే విడుదల చేశారు. అందులో తొమ్మిది అసెంబ్లీ స్థానాలు, నాలుగు పార్లమెంటరీ స్థానాలు. ముఖ్యంగా సీనియర్ నేతలు, తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతల టికెట్ ఇక్కడ కేటాయిస్తారా, ఎక్కడ కేటాయిస్తారు, ముఖ్యంగా గంటా శ్రీనివాసరావు గారికి, కళా వెంకటరావు గారికి టికెట్లు ఎక్కడ వస్తాయి ఏంటి అనే దానికి చెక్ పెట్టేలాగా ఎట్టకేలకు జాబితానైతే విడుదల చేసింది తెలుగుదేశం పార్టీ. సో ముందుగా ఆ ఏ ఏ అభ్యర్థులకి ఏ అసెంబ్లీ స్థానాలు కేటాయించారో ఒకసారి చూద్దాం. చీపురుపల్లి, ఈ అసెంబ్లీ స్థానాన్ని మొట్టమొదటి నుంచి కూడా సందిగ్ధంలో పెట్టింది తెలుగుదేశం పార్టీ. గంటా శ్రీనివాసరావు గారిని పదే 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 అక్కడి నుంచి పోటీ చేయించాలి అని చెప్పేసి, మరి బొత్స సత్యనారాయణ గారికి చెక్ పెట్టించాలి గంటా గారితో అనే వ్యూహాన్ని chandrababu Naidu గారు రచించారు. కానీ దానికి గంటా గారు మాత్రం సముఖంగా లేరు. దానికి తగినట్టుగా మరో సీనియర్ నేత అయినటువంటి కళా వెంకట్రావు గారు నేను అక్కడి నుంచే పోటీలో ఉంటాను అని చెప్పేసి ఆయన కూడా ప్రతిపాదించడంతో ఎట్టకేలకు చీపురుపల్లి స్థానాన్ని కళా వెంకట్రావు గారికి కేటాయించడం జరిగింది. ఇది ఇక ఫైనల్. ఇక దాని తర్వాత మరి గంటా శ్రీనివాసరావు గారికి ఏది కేటాయించారు? ఆయన ఏదైతే పదే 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 నేను పోటీ చేస్తాను అని చెప్తున్నారో అదేనండి, భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గంటా శ్రీనివాసరావు గారు ఇక నిలబడబోతున్నారు. ఇది కూడా ఫైనల్ అయిపోయింది. సో దీనిని బట్టి ఏంటి అంటే ఇక ఈ రెండు సీట్లు కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుందా లేదా, లేదా చీపురుపల్లిలో గట్టి పోటీ ఇస్తారా, భీమిలిలో అయితే గంటా శ్రీనివాస గారు పక్కాగా గెలుస్తారు అనే రిపోర్ట్ కూడా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో మరి ఏం జరగబోతుంది అనేది కూడా ఆలోచించవలసి ఉందంటే వీళ్ళు అనుకున్న రీతిలో విజయాలు సాధిస్తారా లేదా. ఇక దాని తర్వాత పాడేరు నియోజకవర్గం, పాడేరు నుంచి కె వెంకట రమేష్ ఈయన పోటీలో ఉండబోతున్నారు. ఇక దాని తర్వాత దర్శి అసెంబ్లీ నియోజకవర్గం, ఈ దర్శి నియోజకవర్గం మొట్టమొదటి నుంచి కూడా అదొక రకమైన కన్ఫ్యూజన్ వాతావరణంలో ఉంది. గరికపాటి వెంకటేశ్వరరావు అక్కడి నుంచి పోటీ చేస్తారు అని చెప్పేసి ఆ అనేక రకాల వార్తలు వచ్చిన క్రమంలో చివరికి అది అటు చేసి ఇటు చేసి తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి వెళ్ళింది. గొట్టిపాటి లక్ష్మి గారు ఈవిడికి ఆ టికెట్ ని కేటాయించారు. సో ఈ దర్శి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ పోటీలో ఉంటుంది. ఇక దాని తర్వాత రాజంపేట, ఈ రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి సుగవాసి సుబ్రహ్మణ్యం వీరు పోటీలో ఉన్నారు. ఇక దాని తర్వాత ఆలూరు, ఆలూరు నుంచి వీరభద్ర గౌడ్. దాని తర్వాత గుంతకల్లు, ఈ గుంతకల్లు కూడా ఎప్పటి నుంచి పెండింగ్ లో ఉంది. ఆ ఏదైతే వైసీపీలో మంత్రిగా ఉన్నటువంటి గుమ్మనూరు జయరాం తను ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి జాయిన్ అయిన తర్వాత మరి ఏదైతే ఆ గురజాల సభ జరిగినప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీలో ఆయన జాయిన్ అవడం, దానికి chandrababu Naidu గారు ఏదో హామీ ఇచ్చారని చెప్పేసి వార్తలు రావడం, చివరికి ఎట్టకేలకు ఆయనకి ఈ గుంతకల్లు సీటును కేటాయించారండి. మంత్రిగా పనిచేసిన గుమ్మనూరు జయరాంకి గుంతకల్లులో సీట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక దాని తర్వాత అనంతపూర్ అర్బన్ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, కదిరి కందికుంట వెంకట ప్రసాద్. సో ఈ విధంగా ఈ తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలకి సంబంధించి వీరికి కేటాయించడం జరిగింది. ఇక దాని తర్వాత పార్లమెంటరీ స్థానాలు, ఈ నాలుగు స్థానాలు ఎవరెవరు కేటాయించారు అంటే విజయనగరం కలిశెట్టి అప్పలనాయుడు. ఈ కలిశెట్టి అప్పలనాయుడు కూడా అసెంబ్లీ స్థానం కావాలి అని అడిగిన క్రమంలో మొత్తానికి ఆయనకి ఎంపీ స్థానాన్ని అయితే కేటాయించారు. ఇక ఒంగోలుకు వచ్చేసరికి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఏదైతే గతంలో జాబితా విడుదల చేసినప్పుడు మాగుంట రాఘవరెడ్డి అని చెప్పేసి తన కుమారుడికి అంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి ఇస్తే, ఆ మాగుంట రాఘవరెడ్డి తన పైన లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి కదా, ఈ నేపథ్యంలో మరలా ఇవన్నీ కూడా లేనిపోయిన ఇబ్బందులు తలెత్తుతాయా అనే ఉద్దేశం పైన చివరికి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి ఆ టికెట్ని కేటాయించడం జరిగింది. ఇక దాని తర్వాత అనంతపూర్ లక్ష్మీ రాణ నారాయణ అంబిక అంబికా లక్ష్మీనారాయణ అనే వ్యక్తికి ఈ అనంతపూర్ పార్లమెంటరీ స్థానాన్ని కేటాయించారు. ఇక దాని తర్వాత కడప పార్లమెంటరీ సెగ్మెంట్, ఈ కడప పార్లమెంటరీ సెగ్మెంట్ ని భూపేష్ రెడ్డి గారు ఈయన పోటీలో ఉండబోతున్నారు. సో ఇక్కడ కడప పార్లమెంటరీ సెగ్మెంట్ ఏంటి అంటే వైఎస్ అవినాష్ రెడ్డి గారు వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు కదా, సో ఇది కొంత ఆసక్తికరమైన పోటీగా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పుడు కడప పార్లమెంటరీ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి మరి వైఎస్ షర్మిల గారు కానీ, సునీతారెడ్డి గారు కానీ, లేదా సౌభాగ్యమ్మ గారు ఎవరైనా పోటీ చేయబోతున్నారా? ఈ ముగ్గురులో ఎవరైనా సరే కడప పార్లమెంటరీ స్థానం, ఈ పార్లమెంటరీ స్థానానికి సంబంధించింది కదా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది అని చెప్పేసి అప్పట్లో సిబిఐ కూడా పేర్కొంది. సో ఈ నేపథ్యంలో ఈసారి ఎన్నికలు కూడా ఈ కడప పార్లమెంటరీ స్థానం బట్టి చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. సో ఇప్పుడు భూపేష్ రెడ్డి గారు, మరో ప్రక్కన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు నిలబడతారో కానీ మొత్తానికి డి అంటే డిగా వైఎస్ ఫ్యామిలీ నుంచే పోటీ చేయబోతున్నారా భూపేష్ రెడ్డి గారు అంశం ప్రక్కన పెడితే అనేది అట్లుగా ఉంది. సో ఓవరాల్ గా తెలుగుదేశం పార్టీ పెండింగ్ స్థానాలు ఏవైతే ఆ తొమ్మిది అసెంబ్లీ మరియు నాలుగు పార్లమెంటు స్థానాలు ఉన్నాయో అవి ఖరారు చేసేసారు. సో ఇక ఆ అభ్యర్థులు ఎవరికైతే కేటాయించారో వాళ్ళకి నియోజకవర్గంలో ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి చక్కగా ప్రచారం చేసుకోవచ్చు. ఇక ఇక్కడ పార్టీని బలోపేతం చేసుకోవచ్చు. మొత్తానికి ఇప్పుడు ఈ ఎన్నికలు అనేవి ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా మారబోతున్నాయి. ఈ నేపథ్యంలో వారందరూ కూడా గట్టిగా కృషి చేసి గెలవాలి అనే తపన తాపత్రయంతో పనిచేస్తూ ఉన్నారు. మరి చూద్దాం ఏ మేరకు వీళ్ళు విజయం సాధిస్తారా ఏంటా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే విధంగా తెలుగుదేశం పార్టీ తుది జాబితా విడుదల చేసింది కదా, తొమ్మిది మంది అసెంబ్లీ స్థానాలకి, అదే విధంగా నలుగురు పార్లమెంటు స్థానానికి, దీనిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.